హిందూ మతంలో శ్రీకృష్ణుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలా మంది ఆయన్ను పూజిస్తారు. అయితే కేవలం కోరిన కోరికలు తీర్చేందుకే ఆయన్ను ఆరాధించడం కాకుండా ఆయన చూపుతున్న మార్గాలను కూడా అనుసరించాలని పండితులు సూచిస్తుంటారు. మరి కన్నయ్య నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలో శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిల్చున్నాడు. కురుక్షేత్రంలో అస్త్ర సన్యాసానికి సిద్ధమైన అర్జునుడికి గీతోపదేశం చేసి కార్యోన్ముఖుడిని చేశాడు. ఇప్పటికీ ఆ గీతాసారాన్ని ఎంతో మంది అనుసరిస్తారు. అయితే తన జీవితం ద్వారా కూడా ఎన్నో పాఠాలను నేర్చుకోవచ్చని చాటి చెప్పాడు ఆ పరమాత్ముడు. మరి ఆ సూత్రధారి నుంచి ఎలాంటి జీవిత పాఠాలను నేర్చుకోవచ్చో మీకు తెలుసా? స్నేహితులంటే కృష్ణుడికి ఎంతో ప్రేమ. కృష్ణుడి జీవితాన్ని గమనిస్తే స్నేహితులను కుటుంబ సభ్యులుగానే ప్రేమించాడు. చెప్పకుండానే స్నేహితుల కష్టాలన్నీ తెలుసుకుని వాటిని తీర్చేశాడు. మనం ఆయనలా చేయలేకపోయినా కనీసం స్నేహితులతో మంచి చెడ్డలు పంచుకుంటూ వారికి అవసరాల్లో చేతనైనంత సహాయం చేసినా చాలు. గోప బాలురతో ఆడుకుంటూ గోపికల కుండలు పగలగొడుతూ అల్లరి చేష్టలు చేసినా అందరూ సమానమే అన్న నిజాన్ని చెప్పకనే చెప్పాడు ఆ కన్నయ్య. కేవలం మనుషులనే కాదు, పశువులను కూడా ప్రజలతో సమానంగా ప్రేమించడం ఆ చిన్ని కృష్ణుడికే చెల్లింది. ఇలా తన జీవితం ద్వారా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న సత్యాన్ని నేర్పాడు. తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు చూపించాల్సిన అవసరం ఎంత ఉందో తన జీవితం ద్వారా చెప్పాడు ఆ యశోద తనయుడు. తన జన్మ రహస్యం తెలుసుకోగానే చెరలో ఉన్న తల్లిదండ్రులను బయటకు తీసుకురావాలన్న కాంక్షతో అందర్నీ వదిలి మధురకు పయనమయ్యాడు. మేనమామ కంసుణ్ణి చంపి తల్లిదండ్రుల్ని చెర నుంచి విడిపించాడు. తల్లిదండ్రుల కోసం దేన్నైనా వదులుకోవడానికి, ఎంత దాకైనా వెళ్ళడానికి వెనకూడకూడదని ఆ దేవకీ నందనుడు మనకు చెప్పకనే చెప్పాడు. కష్టాలనేవి భూమిపై జన్మించిన ప్రతి ఒక్కరికి సహజం. శ్రీకృష్ణుడికి కూడా కష్టాలు ఎదురయ్యాయి. అయితే వాటన్నిటినీ చిరునవ్వుతో ఎదుర్కోవడం ఆయన ప్రత్యేకత. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా చిరునవ్వే ఆయుధంగా వాటన్నిటినీ ఇట్టే దాటేయవచ్చని తన జీవితం ద్వారా తెలియజేశాడు జనార్దనుడు. రాధాకృష్ణుల ప్రేమ అనిర్వచనీయమైనది. వారిద్దరి ప్రేమలో ఎటువంటి స్వార్థం కనిపించదు. మనం కూడా అలానే ఉండాలని ఆ రాధా వల్లభుడి ప్రేమ చాటి చెప్తుంది. ఏమీ ఆశించకుండా ఇతరుల పట్ల నిస్వార్థమైన ప్రేమ చూపించాలని, ఎవరి నుంచైనా తీసుకోవడం కంటే ఇవ్వడంపైనే ఎక్కువ దృష్టి పెట్టాలని ఆయన ప్రేమతత్వం బోధిస్తుంది. అర్జునుడు కురుక్షేత్ర రణరంగంలో తన సొంత కుటుంబానికి వ్యతిరేకంగా పోరాటం చేయటానికి ఆలోచించే సమయంలో కృష్ణుడు ధర్మ మార్గం అనుసరించామని చెప్పాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడి బాధ్యతలు, మానవ జాతి పట్ల తన విధులను గుర్తు చేశాడు. యుద్ధరంగంలో అన్నా, తమ్ముడు, మనవడు అనే తేడాలు ఉండవని, ధర్మ ప్రకారం నడుచుకోవాలని చెప్పాడు. తన భక్తులందరినీ ఒకే తీరుగా ప్రేమిస్తాడు ఆ కృష్ణుడు. వర్గభేదం, లింగభేదాలేవి చూపకుండా వారిని అంగీకరిస్తాడు.
తద్వారా మానవ జాతికి సమానతత్వాన్ని బోధిస్తాడు. ఈ తరహాలోనే మనం కూడా ఇతరులను గౌరవంగా చూడటం, సమానంగా చూడటం, సహనంగా ఉండటం, అందరినీ ప్రేమించడం వంటివి ఆ గోపాలుడు నుంచి నేర్చుకోవలసిన జీవిత పాఠాలు. చూశారుగా, ఆ లీలాకృష్ణుడి జీవితం ద్వారా మనం నేర్చుకుని పాటించాల్సిన కొన్ని పాఠాలివి. మరి కృష్ణుడు నేర్పిన ఈ సత్యాలను మీ జీవితంలో మీరు అనుసరించండి.